Welcome back. Khammam జిల్లా మున్నేరుకు వరద ఉధృతి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. తెలంగాణలో భారీ వర్షాలకు వరద ప్రవాహం పెరిగింది. 25 అడుగులకు నీటి మట్టం చేరింది. లింగాల బ్రిడ్జిపై నుంచి మున్నేరు వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. ఇక తెలంగాణ నుంచి మున్నేరుకు 2 లక్షల క్యూసెక్ల వరద కొనసాగుతోంది. breaking news చూస్తున్న ఖమ్మం జిల్లా మున్నేరుకు వరద ఉధృతి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. తెలంగాణలో భారీ వర్షాలకు వరద ప్రవాహం పెరిగింది. ఇక ఖమ్మం జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్. ఖమ్మం జిల్లా మున్నేరుకు వరద ఉధృతి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లైన్ అందిస్తారు. ఉపేందర్,
ఖమ్మం జిల్లాలో ఇటు మోతా తుఫాన్ ప్రభావం తీవ్ర రూపం దాల్చిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏదైతే ఎగువన కురుస్తున్న మహబూబాబాద్, వరంగల్లో కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో అక్కడి నుంచి ఆకేరు నుంచి భారీగా వరద వచ్చి చేరడంతో ఇటు మున్నేరు అంటే పూర్తి స్థాయి నీటి మట్టం 20 అడుగులు ఉంటుంది. దానికి మించి కూడా వరద రావడంతో కూడా ఆ లోతట్టు ప్రాంతాలు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రాత్రి భారీ వర్షపాతం నమోదు కావడంతో దిగువనున్నటువంటి ఖమ్మంలోని మున్నేరుకు వరద ప్రవాహం అయితే పోటెత్తుతుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. నగరంలోని 7 పునరావాస కేంద్రాలను అయితే సిద్ధం చేసినట్లయితే అధికారులు చెప్తారు. ఇప్పటికే బొక్కలగడ్డ, మోతీనగర్, మంచికంటి నగర్, పద్మావతి నగర్, జలగం నగర్, ఇటు కరుణగిరి, ఫోర్త్ ఎస్టేట్ ప్లాంట్ కాలనీ కావచ్చు, అటు రాజీవ్ గృహకల్ప, రామన్నపేట, ఇటు దంసలాపురం కాలనీ ప్రజలను అయితే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు అధికార యంత్రాంగం అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక జిల్లాకు సంబంధించినటువంటి ఖమ్మం జిల్లా కలెక్టర్ ఎప్పటికప్పుడు ముంపు ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. అటు పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా ఇటు పంచాయతీరాజు, అటు విద్యుత్ సంబంధించినటువంటి వాళ్ళందరితో కూడా ప్రత్యేకంగా సమన్వయం అయితే వీరైతే ముందుకు సాగుతున్నారు. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చూస్తున్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు, లో కాజ్వే లెవెల్లో వచ్చినటువంటి ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా కాల్వల వద్ద, అదేవిధంగా చాప్టాల వద్ద కూడా ఇప్పటికే బారికేడ్లను ఏర్పాటు చేసి ప్రవాహం లేకుండా చూస్తున్నారు.
రైట్.
ప్రస్తుతం మాత్రం మోతా తుఫాన్ ప్రభావంతో జిల్లాను మాత్రం ముంచేస్తుంది. మున్నేరు క్రమక్రమంగా పెరిగే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. చక్రి.